ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి brown rice మంచిదా లేదా white rice మంచిదా అనే దాని గురించి డిస్కస్ చేయబోతున్నాను. అంటే ఈ రెండు మంచివే కాదనను, కానీ అక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఉంది లేదా ఒక కామా అనేది ఉంది ఈ రెండిట్లకు. అదేంటంటే ఇప్పుడు ఏదైతే వైట్ rice ఉందో అది ఫస్ట్ కార్బోహైడ్రేట్. అది మనం తీసుకున్నాం అనుకోండి గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుంది, ఒబేసిటీ ఉన్న వాళ్ళకు గ్లూకోజ్ కంటెంట్ అనేది పెరగడం వల్ల వాళ్ళు ఎక్సెస్ ఒబేసిటీకి కన్వర్ట్ అవుతారు. అదే ఇప్పుడు ఎవరైతే డయాబెటీస్ ఉంటుందో వాళ్ళకు డయాబెటీస్ అనేది స్పైక్ అవుతుంటుంది. ఇంకోటి వైట్ rice తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే గ్లూకోజ్ ఎప్పుడైతే మన బాడీలోకి వెళ్తుందో అప్పుడు ఒబేసిటీ కానీ డయాబెటీస్ కానీ లేదా థైరాయిడ్ ఇట్లా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే హార్మోనల్, ఇప్పుడు థైరాయిడ్, పీసీఓఎస్, పీసీఓడి ఇట్లా ఉన్న వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు కానీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ ఇవి ఎక్కువ రావడం జరుగుతుంది. వేరాజ్ ఇప్పుడు ఒబేసిటీ కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇప్పుడు డయాబెటీస్ స్పైక్ కావడం, నథింగ్ బట్ గ్లూకోజ్ స్పైక్ కావడము, ఒబేసిటీ వాళ్ళు ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఇంకా ఎక్సెస్ గ్లూకోజ్ ఇవ్వడం వల్ల ఒబే అంటే వాళ్ళు వెయిట్ పెరగడము, ఇవన్నీ ఎక్కువ జరుగుతుంది. When we come to ఇప్పుడు brown rice కావచ్చు. ఇప్పుడు brown rice ఏమవుతుంది అంటే అది ఒక ఫైబర్, అది ఫస్ట్ కార్బోహైడ్రేట్ కాదు, దీనిలో కార్బోహైడ్రేట్ అయితే తర్వాత గ్లూకోజ్ కాదు, అది direct fibre, nothing but starch, పీచు పదార్థం అంటాం మనం తెలుగులో. అది తినడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఫైబర్ వెళ్ళడం వల్ల ఇటు ఒబేసిటీ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, P C O S, P C O D, arthritis, heart issues ఉన్నోళ్ళు కూడా brown rice తీసుకోవచ్చు. ఓన్లీ వీలే కాదు, ఎన్ని లైఫ్ స్టైల్ డిసార్డర్స్ అయితే ఉంటాయో వాళ్ళందరూ ఇవి తీసుకోవచ్చు brown rice. కానీ వైట్ rice తీసుకోలేము అందరం, ఓన్లీ కొంతమంది మాత్రమే వైట్ rice తీసుకోగలుగుతారు. కాబట్టి అట్లా కాకుండా ఈ విధంగా brown rice అనేది తీసుకోండి. ఇంకోటి brown rice తోటి మనము ఎన్నో రకాల బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ తీసుకోవచ్చు. నథింగ్ బట్ దోశ చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, వడ చేసుకోవచ్చు, పొంగనాలు చేసుకోవచ్చు. అంటే బ్రేక్ఫాస్టే నోట్ చేసుకున్నప్పుడు ఇంత హెల్తీగా తింటున్నాం వల్ల మన బాడీ కూడా హెల్తీగా ఫీల్ అవుతుంది, మన బాడీ కూడా హెల్తీగా ఉంటుంది, మనం కూడా హ్యాపీగా ఉంటాం. ఇంకోటి అప్పుడు ఏమవుతుంది తెలుసా, మీరు మీకు ఎక్కువ ఆకలి కాదు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, brown rice తిని మీకు ఆకలి అనేది ఎక్కువ కానీయదు. కొంచెం తిన్నా లైక్ హండ్రెడ్ గ్రామ్స్ లేదా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా తీసుకున్నా కూడా మన బాడీ అనేది సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మీరు ఒకసారి మీరు అదే బ్రో వైట్ rice తిని చూడండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ లేదా one fifty grams, nothing but ఒక cup, within thirty minutes to one and half లేదా వన్ అవర్లో మళ్ళీ ఆకలి అవుతుంటుంది. ఎందుకంటే మనం ఇచ్చింది గ్లూకోజ్ కాబట్టి, ఇక్కడ ఇచ్చింది ఫైబర్ కాబట్టి మనకు ఆకలి అనేది కాదు.
ఇప్పుడు ఆకలి అయితే మంచిదా, ఆకలి కాకుండా ఉంటే మంచిదా అంటే రెండు మంచివి. ఆకలి కాకుండా ఉంటే మంచిదా అంటే కాదు, ఆకలి కావాలి కాదన్నాను నేను. అరే మీరు ఇప్పుడైతే తిన్నారు, ఇప్పుడు తిన్న within thirty minutes to one అవర్లో ఆకలి అయితే దానికి ప్రయోజనం ఏంది? ఇంకా మన వర్క్ ఎప్పుడు చేసుకోవాలి, మనం ఎక్కడైనా వెళ్ళాలన్నా ఏం వెళ్ళగలుగుతాం? అదే brown rice అనుకోండి, మీరు కొంచెం తిన్నా కూడా ఫైబర్ వెళ్తుంది, న్యూట్రియంట్స్ వెళ్తుంటాయి కాబట్టి మన బాడీ కూడా హెల్తీగా ఉంటుంది, హ్యాపీగా సాటిస్ఫై అవుతుంది మన బాడీ కూడా. నాకు కావాల్సిన మోతాదు ఇచ్చిండు, లేదా నాకు కావాల్సిన ఫుడ్ ఇచ్చిండు అనేది హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు డయాబెటీస్ ఉన్నా, పీసీఓడి ఇట్లా అనేక రకాల లైఫ్ స్టైల్ డిసార్డర్స్ ఉన్నా కూడా దాన్ని రివర్స్ లేదా కంట్రోల్ అన్నది చేస్తుంది. అందుకే చెప్తుంటాం మనం ఇప్పుడు చాలామంది జనరల్ ఫిజిషియన్స్ కావచ్చు, ఫిజిషియన్స్ కావచ్చు, డైటీషియన్స్ కావచ్చు, ఈ మధ్యకాలంలో ఎక్కువ ఏది తింటున్నామంటే brown rice తీసుకోమని చెప్తున్నారు అని అంటుంటారు. కానీ కొంతమంది అదే మాట రివర్స్లో చెప్తుంటారు, సార్ నాకు brown rice తినబుద్ధి కాదు, టేస్ట్ ఉండదంటే. టేస్ట్ ఉన్నవి ఏవైనా మంచిది కాదు, టేస్ట్ లేనివే మంచిది. ఇప్పుడు వైట్ rice వల్ల షుగర్ అనేది స్పైక్ అవుతుంది, మంచిదా? కాదు. అదే ఏదైతే brown rice ఉందో దానివల్ల షుగర్ అనేది తగ్గుతుంది, మళ్ళీ అది మంచిదే. రెండిట్లో ఏది మంచిది? బ్రౌన్ రైసే మంచిది. కానీ మనం ఏం చేస్తున్నాం? టేస్ట్ని చూస్తున్నాం. టేస్ట్ని చూసుకుంటే తర్వాత ఏం రాదు, మనీ అనేది పోవడం తప్ప. టేస్ట్ లేనివి తినండి, మనీని కాపాడుకోండి. ఎందుకు అనంటే మనం చాలా ఈ మధ్య ఈ మధ్యకాలంలో ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఎక్కువ శాతము డయాబెటీస్ అనేది నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. ఆల్ ఓవర్గా చూసుకున్నట్టయితే WHO survey పరంగా చూసుకున్నట్టయితే ఒబేసిటీ అండ్ డయాబెటీస్ అనేది నెంబర్ వన్ పొజిషన్లో ఉంది టాప్ టెన్లో. ఎందుకోసం ఉంది? అది ఎక్కువ ఎవరిలో ఉందని కూడా సర్వే చేస్తే ఎక్కువ యూత్లోనే ఉంది. Nothing but eighteen years to thirty years between ఉన్న వాళ్ళకే ఉంది అది ఎక్కువ, ఒబేసిటీ ప్లస్ డయాబెటీస్ లేదా ఓన్లీ డయాబెటీస్. అంటే మనం చూసుకోవచ్చు మరి మనం ఏ స్టేజ్లో ఉన్నాం అనేది మనమే తెలుసుకోవచ్చు. అంటే మనం తినే ఆహారం అనేది ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో మీరే నిరూపించుకోండి, మీరే చూసుకోండి. ఇంకోటి కొందరు అంటుంటారు, సార్ brown rice నానబెట్టనీకే లేదా కుకింగ్ చేయడానికే టైం పడుతుందని. రాత్రి నానబెట్టండి, పొద్దున కుక్ చేసుకోండి. లేదా ఇప్పుడు మార్నింగ్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఒక ఇడ్లీయో అదేది వడనో ఇట్లా చేసుకోండి స్నాక్స్ ఐటమ్ లాగా. అంటే బ్రేక్ఫాస్ట్ని ఇటు brown rice ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆకలి కానీ అది దాన్ని ఈ నైట్గా తీసుకోండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏదైనా లైక్ స్నా ఇప్పుడు మన rice కానీ మిల్లెట్ rice కానీ కినోవా rice కానీ అట్లా తీసుకోండి.
మంచిగా ఉంటుంది. ఫైబర్ వెళ్ళడం వల్ల మనకి ఇటు గ్లూకోజ్ అనేది ఇప్పుడు కంటెంట్ అనేది తక్కువ కావడం వల్ల మనం బాడీ అనేది లేదా మన హెల్త్ అనేది కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హెల్తీ లైఫ్ స్టైల్ని కూడా మనం లీడ్ చేసుకోవచ్చు. లేదనుకోండి ఏమవుతుంది అంటే మన హెల్తీ లైఫ్ స్టైల్ బదులు లేదా హ్యాపీ బదులు అన్హ్యాపీ అన్హెల్తీ లైఫ్ స్టైల్ అనేది లీడ్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో చూసుకున్నట్టయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అది అది rice పట్ల కావచ్చు, వెజిటేబుల్స్ పట్ల కావచ్చు, ఏవైనా కావచ్చు. ఎంత ఆహారంగా తీసుకుంటే అంత మంచిదని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.